హలో అండి, welcome back to our channel. మనకి ఆదివారం రాత్రికి శక్తివంతమైన చంద్రగ్రహణం అయితే వస్తుంది. మనకి చంద్రగ్రహణం వచ్చినా లేదా సూర్యగ్రహణం వచ్చినా ఆ సమయంలో మనము దర్భగడ్డిని ఆహార పదార్థాల్లోనూ ధాన్యాల్లోనూ వేసి ఉంచుతాం. ఇది మనం ఎప్పటి నుంచో చూస్తున్నది కూడా, మన చిన్నప్పటి నుంచి. అయితే ఈ గరికను గ్రహణం సమయంలో ధాన్యాల మీద, ఆహార పదార్థాల మీద ఎందుకు ఉంచుతారో దానికి గల కారణాలు ఏంటో తెలుసుకుందాం ఈ వీడియోలో. గ్రహణ సమయంలో ప్రమాదకరమైన అతినీల లోహిత కిరణాలండి, అవి విషపు కిరణాలు అన్నమాట, ఎక్కువగా ప్రసరించే అవకాశం ఉంది. అందుకే ఈ సమయంలో ఈ పని చేయకూడదు, ఆహార పదార్థాలు ముట్టకూడదు అని పెద్దలు చెప్తారు. దాదాపు అన్ని ఆలయాలు కూడా మూసేస్తారు. గ్రహణం విడిచిన తర్వాతే మనము ఆలయాలు కానీ, గృహాలు కానీ, ఇల్లులు కానీ కడుక్కుంటాం. మనం కూడా చక్కగా తలారా స్నానం చేస్తాం. దానికి గల కారణాలు కూడా ఈ కిరణాల విషప్రభావం తొలగించడం కోసమే. అయితే ఈ క్రమంలో దర్భలను ఆహార పదార్థాల్లో, ధాన్యాల్లో ఉంచుతామని చెప్పుకున్నాం కదా. ఎందుకంటే ఈ దర్భ అనేది యాంటీ రేడియేషన్ గుణాలు కలిగి ఉందండి. అందుకే గ్రహణ సమయంలో మన ఇంట్లోని అన్ని పాత్రల పైన, నీటి ట్యాంకుల పైన కూడా ఉంచుతాం. ఎందుకంటే దీనివలన మనకి రేడియేషన్ ప్రభావం కొంచెమైనా తగ్గుతుందని శాస్త్రవేత్తలు చెప్పిందేనండి ఇది. అసలు దర్భల మీద 1982-83 ప్రాంతంలో భారతదేశంలో సూర్యగ్రహణం రోజున ఈ పరిశోధన జరిగిందటండి. గరికిగడ్డి జాతికి చెందిన ఈ దర్భ నిటారుగా పైకి నిలబడి ఉంటుంది. సూర్యరశ్మి ద్వారా మొత్తం సూర్యశక్తిని గ్రహించి తనలో దాచుకుని ఉంటుందన్నమాట ఈ అతినీల లోహిత కిరణాలను. గ్రహణ సమయంలో భూమి మీదకి వచ్చే ఈ హానికరమైన కిరణాలను తన శక్తితో అడ్డుకుంటుందని కూడా ఈ పరిశోధనలో తేలింది. అందుకే గ్రహణ సమయంలో వీలైనంత వరకు బయటికి వెళ్ళకపోతే మంచిదని చెప్తారు. వాతావరణంలో కూడా అనేక మార్పులు జరుగుతాయి. ముఖ్యంగా గర్భిణీలపై ఆ కిరణాలు పడకుండా ఉంటే మంచిదని శాస్త్రాల్లో కూడా చెప్పడం జరిగింది. గర్భిణీలకు ముఖ్యంగా ఈ కాస్మెటిక్ రేడియేషన్స్ తగలకుండా ఉంటే చాలా మంచిది. నేనైతే ఉదయాన్నే పూజ అన్నీ చేసిన తర్వాత కాసేపు అయిన తర్వాత ఆ ప్రసాదం అన్నీ తీసేసి ఇంకా దేవుడి దగ్గర కూడా దర్భ పెట్టేసి మా ఇంట్లో నేను ఆలయంగా భావించే నా పూజ గదినైతే క్లోజ్ చేసేసానండి. మళ్ళీ రేపు శుద్ధితోనే ఓపెన్ చేస్తాను. మన ఇంట్లో ఉండే ఆ దేవుని పవర్ తగ్గకుండా ఉండాలంటే మనము మాత్రం మన ఇంట్లో కూడా ఈ పూజ గది తలుపులు మూసిస్తే మంచిదండి. ఆ నెగిటివ్ ఎనర్జీ మన విగ్రహాల మీద పడకుండా ఉంటుంది, శక్తి కూడా తగ్గకుండా ఉంటుంది. ఇంతేనండి, ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే